త్వరలో జరగనున్న 2024 సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియపై శుక్రవారం ఉదయం కలెక్టరేట్లోని దిక్కన ప్రాంగణంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారుల నియోజకవర్గ స్థాయి మాస్టర్ ట్రైనర్లకు 2వ రోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కును అర్హులైన ప్రతి ఒక్కరూ వినియోగించుకునేలా లోటుపాట్లు లేకుండా పోలింగ్ విధులకు సిద్ధం కావాలని ఎన్నికల అధికారులు.
అక్కడ స్లిప్ కట్ అయితేనే ఓటు పోలేనట్టు అనమాట. అలా మీకు కట్ అవ్వలేదు అనుకోండి, మీ బీప్ సౌండ్ రాదు ఇక్కడ, అంతే అయిపోద్ది, హ్యాంగ్ అయిపోద్ది, అసలు ఓటు ఎగ్జిక్యూట్ అవ్వదు, పోలేదు. లేదంటే నేను నెక్స్ట్ ఇక్కడ ఈ బటన్ ఒక అక్కడే వచ్చింది. వీవీప్యాట్లో ప్రాబ్లం కూడా ఎప్పుడు వస్తుంది ఎక్కువ చెప్పండి ఎవరైనా? అసలు ఇబ్బంది లేదు. లేదు దీంట్లో డౌట్ వచ్చింది అతనికి ఏం మార్చాలని, వెంటనే వాళ్ళ సెక్టర్ మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పారంటే కొంచెం ఈవీఎం మీద మీరు పీఓలు దాని మీద వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉండేట్టుగా బ్యాలెట్ బాక్స్ వాడితే ఏం చేసేవాడు, దానికి దీనికి తేడా ఏంటి, పని చేయకుండా ఉండడం అనేది రేరు. వాస్తవంగా ఏదైనా ప్రాబ్లం వస్తే కమిషనింగ్ చేసేటప్పుడు కానీ, అందుకని ఈవీఎం పనిచేయదు అనేది ఎందుకు చేయలేదు అనేది కూడా మీరు ఆ కనెక్షన్ చేస్తే ఏంటి, ఇంకేదైనా డౌట్ ఉంటే అడగండి, దాని మీద ప్రాక్టికల్గా మీరు చేయండి, ఇబ్బంది కూడా రాదు. ఓకేనా? ఓకే, ఎంసీసీ స్టార్ట్ చేస్తాను.
నమస్కారం అండి. సార్, నా పేరైతే అడిపెట్టే సుందరు సార్, పరిచయం చేసుకోనక్కర్లేదు. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ అందరూ కూడా మీ అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే నిన్నే చెప్పుంటారు అంతా కూడా. ఎలక్షన్ అనేది ఎప్పటికప్పుడు కొత్త. రీసెంట్ మన తిరుపతి బై ఎలక్షన్ చేసాం, తర్వాత ఆత్మకూరు బై ఎలక్షన్ చేసాం, తర్వాత మనకి గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఎన్నిసార్లు చేసినా కూడా సార్ ఇప్పుడే చెప్పుకొచ్చారు, 7 సార్లు నేను ఎలక్షన్ నిర్వహించుకోవడం జరిగిందని. అదేవిధంగా ప్రతిదీ కూడా కొత్తగానే ఆయన ఫీల్ అవుతున్నారు ఎప్పుడైనా కూడా. ఇక్కడ ఏంటంటే మీకు ఒక్కడ ఎంసీసీ దగ్గరకు వచ్చేళ్ళకి మీ అందరూ కూడా ఏంటంటే రేపు మీరు ఆడికెళ్ళి ఆ క్యాండిడేట్స్ కావచ్చు, లేకపోతే మీ స్టాఫ్ కావచ్చు, ఎవరికైనా కూడా మీరు మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఎంసీసీలో ఉండేది 2 పార్ట్స్ ఉంటాయి మీ అందరూ కూడా. ఆ ప్రవర్తనా నియమావళితో పాటు ఎక్స్పెండిచర్ కూడా ఒకటి ఉంటుంది. మన తిరుపతి గారు ఉన్నారు, దానికంతా కూడా చూస్తారు. దీని 2 ఇంటర్లింక్డ్ అది, ఈ ప్రవర్తనా నియమావళి అండ్ ఆ ఎక్స్పెండిచర్ అది. ఈ నియమావళి అంటే మనకి ప్రాక్టికల్గా ఏముండవు, మొత్తం రూల్స్ అన్ని కూడా మీకు చదివి వినిపించడమే. దీంట్లో కూడా మీరు చేయాల్సినంత కూడా ఏంటంటే మేము మళ్ళా మీకు అన్ని బ్రీఫ్ చేయడం జరుగుతుంది. ఏంది ఎక్కడెక్కడ ఎంసీసీ అనేది మీకు ఇన్వాల్వ్ అవుతుంది, దానికి ఏ విధంగా చేయాలి. ఇది చెప్పిన తర్వాత కూడా ఇది ఆల్రెడీ మీకు ఆ గ్రూప్లో కూడా ఇది ఒక బుక్. యాక్చువల్గా ఈ బుక్ అనేది కూడా ఎవరికైనా కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది దీంట్లో మీకు ఆ గ్రూప్లో షేర్ చేస్తున్నారు. దీన్ని చదివితే ఎవరు చెప్పినా కూడా, నేను చెప్పినా లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పినా ఎవరు చెప్పినా కూడా దీంట్లో ఉండి చెప్పాల్సిందే. దీంట్లో ఏంటంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఎవరు కూడా సొంత నిర్ణయాలు తీసుకోవడాలు, సొంత ప్రతిభ ఉపయోగించడానికి అవకాశమే లేదు. సో దీంట్లో ఉండాలంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి చేయాలా ఏమి చేయకూడదు, ఇది ఒకటే. మీరు కూడా ఏంటంటే ఇది ఓన్లీ గైడ్లా పెట్టుకోవడం. అదేవిధంగా రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మేమేదైతే పీపీటీ ఒకసారి అయితే పీపీటీ అయితే కొన్ని అన్ని చదివి తయారు చేసిందే ఇది. దాని చదవడంతో పాటు ఈ బుక్ కూడా క్లియర్గా చదవాలి. చదివితే కానీ మనం ప్రాక్టికల్గా అర్థం కాదు. గవర్నమెంట్ ఆఫీసర్లు అయితే ఎస్పెషల్ లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు అమల్లోకి వచ్చేస్తుంది. ఎంసీసీ అమల్లోకి వచ్చిన వెంటనే కొన్ని పనులు చేయలేము. ఇప్పుడు జరిగే పనులన్నీ కూడా ఫ్రీ అయిపోతున్నాం. బహుశా అదే వారమైనా కావచ్చు, ఏదైనా అనుకోవచ్చు. దీనికి ఒకసారి చూడండి, అది ఇదంతా కూడా.